మీరు చెప్పారు కదా
ఉమ్.
పసిపిల్లల్ని తినడానికి వస్తాను, కానీ ఒక ఇందాక మీరు చదివారుగా, ఏమని దాంట్లో చదివారు కదా,
నా. ఉమ్.
ఇదిగా ఉన్న స్త్రీ, నాజూకుగా పెంచబడిన స్త్రీ, ఒక అమ్మాయి ఉంటుంది, పెరుగుతుంది.
ఉమ్. ఓకే ఓకే.
ఆ అమ్మాయి కడుపోయింది. ఆ అమ్మాయి ఏమ ఏం చేయాలంటే ఆకలేసింది. ఆకలేస్తే ఏం లేదు, ఆహారం లేదు. అందుకని ఏం చేయాలంటే ఆమె ఒక బల్ల మీద కూర్చోవాలి, కాళ్ళు ఎడం చేయాలా, చెయ్యి కాళ్ళ సందులోని పోనివ్వాలి. పోయిన తర్వాత ఆ మావిని పీక్కుని తినాలా. అర్థమైందా?
భగవంతుడా బాబు, ఎవడు చెప్పాడు ఇవన్నీ?
ఇంకా ఇది ఇదంతా మరి రాక్షసం అంటే అదే మరి ఏమనుకున్నారు?
వీడేనా బాబు?
ఇది చెప్పాడు. ఆ ఇందులోనే తెలిసిందా, పీక్కు తినాలట.
ఇందులోనే ఉందా?
అది అయిన తర్వాత ఇంకా ఆకలి తీరలేదంటే తర్వాత పిండాన్ని లాక్కుని తినాల.
అయ్యయ్యో బాబు, ఇందులోనే వాడే.
ఇది ఆ పవిత్ర గ్రంథం, బైబిల్ పవిత్ర గ్రంథంలో అనమాట.
అబ్బాబ్బాబ్బా బాబాయ్, గబ్బు గబ్బు
అర్థమైందా? పిండాన్ని తినాలట.
బాబాయ్.
ఇది యెహోవా గారి సలహా.
ఉమ్. ఇప్పుడు మీరు చెప్పారు కదా, అది మావి తినడం, పిండం తినడం, ఈ దరిద్ర పీక్కుని ఈ దరిద్రం అంతా కూడా ఇందులో ఉంది కదా, ప్రజలకు తెలియాలి కదా.
పిండం పీ పీక్కు తింటాం.
ఆ నెంబర్లు ఏవో కూడా చెప్తే వాచ్ స్టార్టింగ్ లోనే ఉందా దరిద్రం?
ఇది ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది బై యాభై మూడు, ఇరవై ఎనిమిదో అధ్యాయం యాభై మూడు నుంచి యాభై ఏడు దాకా.
క్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు, శుభాలు తెలియజేసుకుంటూ, చూశారు కదా ఎలా ఉందో పరిస్థితి. రోజు రోజుకి క్రైస్తవ్యంపై, అలాగే క్రీస్తుపై, బైబిల్పై క్రీస్తు విరోధులు ఎలా విరుచుకుపడుతున్నారో, వాక్యాలను వక్రీకరించి దేవుడు బైబిల్లో చెప్పినది ఒకటైతే వారు దాన్ని వేరే మార్గంలో, వేరే రూపంగా ఆ వాక్యాన్ని ప్రజలకు చూపిస్తున్నారు. బైబిల్లో దేవుడు ఇంత దుర్మార్గుడు, ఇలాంటి ప్రవర్తన కలిగిన దేవుడు, ఇలా ఇంత దుర్మార్గమైన దేవుడు దేవుడు ఎలా అవుతాడు అని బైబిల్ గ్రంథాన్ని, బైబిల్ గ్రంథంలోని వచనాలను చూపిస్తూ అమాయక ప్రజలను, హైందవ సహోదరుల మధ్య, తెలి బైబిల్ తెలియని వారి మధ్య వారు విస్తారంగా మాటలను తీసుకుని వెళ్తున్నారు. దేవుడు మానవాళిని ప్రేమించి వారు బాగుండాలి, వారు తప్పిపోకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు చెడు మార్గంలోకి వెళ్లకుండా ఉండాలి అంటే ప్రతి విషయాన్ని కూడా రాయించి వారికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో దేవుడు బైబిల్లో గతంలో జరిగిన విషయాలన్నీ కూడా రాయించి ఇచ్చాడు, వాటిని గ్రంథస్థం చేయించాడు. అవి చదువుతున్నప్పుడు మనకు బుద్ధి కలగాలి. అవి వారు చేసి ఆనాటి కాలంలో దేవుని ఉగ్రతకు పాత్రులయ్యారు. అలా మనం ఉండకుండా దేవుని దయను, దేవుని ప్రేమను కోరుకుంటూ దేవుడు చెప్పినట్లు నడవాలి అనే ఆలోచన మనకు కలిగించాలనే ఉద్దేశంతో దేవుడు బైబిల్ గ్రంథంలో ప్రతి విషయము కూడా రాయించి ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ చేసిన తప్పులను రాయించాడు. మంచివారు చేసిన మంచి పనులను రాయించాడు. మంచి పనులు చేసిన వారు ఏ స్థితిలో ఉన్నారో, చనిపోయిన తర్వాత వారు పరదేశంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో అవి కూడా రాయించాడు. అలాగే దేవునికి విరోధంగా నడిచి దేవుడు చెప్పిన మార్గంలో కాకుండా అపవాది మార్గంలో ప్రయాణం చేసిన వారి పరిస్థితి ఎలా ఉందో కూడా వివరించాడు. అలాంటి ఒక సందర్భం మనం చూస్తాం. వీరు ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలోని వచనాలను వారు వక్రీకరించి చెప్పారు. ద్వితీయోపదేశ కాండంలో దేవుడు చెప్పిన విషయాలు అర్థం కావాలంటే ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి మనము దీన్ని ధ్యానం చేయాల్సి ఉంటుంది. అంతేకాని వాటన్నిటినీ వదిలేసి చివరిలో దేవుడు మొదటిగా మొదటి వచనం నుంచి ఆశీర్వాదం గురించి చెప్పుకుంటూ వచ్చాడు. ఆయనను వెంబడిస్తూ ఆయన మార్గంలో నడిస్తే వారి జీవితాలు ఎలా ఉంటాయో ఆ వివరాలు తెలియజేశాడు. తర్వాత ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం నుంచి, మీరు నన్ను విడిచి మీ ఇష్టానుసారంగా మీకు ఇష్టమైన మార్గంలో మీరు వెళ్ళారంటే నేను మిమ్మల్ని విడిచిపెట్టేస్తాను, నా నేను చెయ్యి విడిచేస్తాను, మీకు దూరంగా ఉంటాను. తద్వారా మీరు గొప్ప శ్రమలను పొందే ప్రమాదం ఉంది. మీ చుట్టూ ఉన్న నేను ఎప్పుడైతే వెళ్ళిపోతానో అప్పుడు మీ చుట్టూ ఉన్న శత్రువులు మిమ్మల్ని కబలించి వేస్తారు, మిమ్మల్ని బందీలుగా పట్టుకుంటారు. అలా బందీలుగా పట్టుకున్న సమయంలో తినడానికి తిండి ఉండదు, మీ గ్రామాల్లోంచి బయటికి రాలేని పరిస్థితిలో మీరు ఉంటారు, మీకు ఆహారం దొరకదు. అలా ఆహారం దొరకకుండా మీరు ప్రాణభయంతోనూ బ్రతకాలనే ఆశతోనూ ఏం చేస్తారంటే మీ పిల్లల్నే మీరు తింటారు. అలాంటి దుస్థితిలోకి మీరు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది, జాగ్రత్త పడండి అని దేవుడు చెప్పిన మాటలు అవి. చూడండి, వీరు ద్వితీయోపదేశ కాండము యాభై మూడవ అధ్యాయం నుంచి చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత చూడండి, మనం చూస్తే యాభై ఆరు యాభై ఏడవ వచనాల్లో వాళ్ళు చూపించిన వచనము ఎలా ఉందంటే, నీ గ్రామంలో నీ శత్రువులు నిన్ను ఇరుకుపరుచుట వలనను ముట్టడి చేయుట వలనను ఏమీ లేకపోవుట చేత మీలో మృదుత్వమును అతి సుకుమారమును కలిగి మృదుత్వము చేతను అతి సుకుమారము చేతను నేల మీద తన అరకాలు మోప తెగింపని స్త్రీ తన కాళ్ల మధ్య నుండి పడు మావిని తాను కనబోవు పిల్లలను తాను రహస్యంగా తినవలెనని తన కౌగిటి పెనిమిటి ఎడలనైనను తన కుమారుని ఎడలనైనను తన కుమార్తెల ఎడలనైనను కటాక్షము చూపకపోవును అని అలాంటి పరిస్థితిలో మీరు ఉంటారు అని దేవుడు చెప్తే, దీ ఈ వచనాన్ని వాళ్ళు ఏం చెప్పారంటే, యెహోవా దేవుడే, సాక్షాత్తు దేవుడే మీరు మీ పిల్లలను వండుకొని తినండి అని చెప్తున్నాడు. దేవుడు ఇంతటి దుర్మార్గుడు, బైబిల్లో ఉన్న దేవుడు. ఇలాంటి బైబిళ్ళు మనకు అవసరమా? భారతదేశంలో ఉన్న క్రైస్తవులు కూడా ఇలాంటి పద్ధతులే పాటించాలి. ఎందుకంటే దేవుడు నేను చెప్పినట్లుగా మీరు నా మార్గంలో నడవండి అన్నారు. దేవుని మార్గము ఇదే. ఇలాంటి మార్గంలో నడుస్తున్న క్రైస్తవులు మన భారతదేశానికి అవసరమా? భారతదేశానికి ఇలాంటి దుర్మార్గమైన బైబిల్ అవసరమా అని వారు చెప్తూ ప్రజల మధ్యలోకి ఈ విషయాలన్నీ తీసుకుని వెళ్తూ ప్రజలను రెచ్చగొడుతున్నారు. అమాయక హైందవ సహోదరుల మధ్య ట్రైన్లలోనూ బస్సుల్లోనూ వాళ్ళు విస్తారంగా ప్రచారం చేస్తున్నారు, దుష్ప్రచారము చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఏమీ పట్టించుకొని క్రైస్తవుడు అతని ఇష్టానుసారంగా అతను ప్రార్థనలు అంటూ అతను నాలుగు గోడల మధ్య ఉండిపోతున్నాడు. కానీ కానీ బయట ప్రపంచంలో అపవాది విస్తారంగా పని చేసుకుంటూ వెళ్తున్నాడు. వారు చేస్తున్న పనుల వల్ల ఎంతోమంది క్రీస్తును, బైబిల్ను, బైబిల్లో ఉన్న దేవుణ్ణి తప్పుగా అర్థం చేసుకొని దీన్ని వారు అసహించుకునే స్థితికి తీసుకుని వెళ్తున్నాడు అపవాది. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆలోచించాలి. వాస్తవాలను తెలియజేయాల్సిన అవసరము ప్రతి క్రైస్తవుడి మీద ఉంది. ఆలోచించండి ప్రియ క్రైస్తవ సహోదరులారా, మేల్కోండి, సత్యాన్ని ప్రకటించండి. దేవుడు బైబిల్లో ఏం రాయించాడో ఉన్నది ఉన్నట్లుగా ప్రజలకు తెలియజేయండి, ఆయుత్తపరచండి. దేవుడు ఊరకనే పరలోకం ఇచ్చేయడు. ఈ విషయాలు ప్రజలకు, భక్తులకు తెలియచేయండి, వారిని సిద్ధపరచండి, సమాజంలోకి పంపించండి. ఇలాంటి దుష్కార్యాలు జరుగుతున్నాయి, ఇంత దుర్మార్గమైన తప్పుడు ప్రచారం బైబిల్పై జరుగుతుంది. ఈ వచనాన్ని వారు ఏం చెప్పారు? దేవుడే స్వయంగా సాక్షాత్తు దేవుడే వారి పిల్లల్ని వండుకొని తినమంటున్నాడు అన్నాడు. కానీ ఇక్కడ చూస్తే ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనంలో ఇలా చెప్పబడింది: నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే అలా చెప్పుకుంటూ మంచి మాటలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ మీరు నన్ను వెంబడిస్తే ఎలా ఉంటుందో మీ జీవితాలు అంటూ అన్ని వివరాలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ తర్వాత ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం నుంచి, మీరు నన్ను నన్ను విడిచిన వెడల నేను మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయిన తర్వాత మీకు మీకు ఎలాంటి సమస్యలు వస్తాయో, మీరు ఎలాంటి ఇబ్బందుల్లో పడతారో చెప్పుకుంటూ పదిహేనవ వచనంలో, నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును, ఈ శాపములన్నీ నీకు సంభవించును అని చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు. అలా చెప్పుకుంటూ వచ్చినప్పుడు యాభై మూడో వచనంలో చూడండి, అప్పుడు ముట్టడిది ముట్టడిలోను నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందుల్లోను నీ గర్భఫలమును అనగా నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన నీ కుమారులు యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసము తిందువు అని చెప్పాడు. మనుషుని కన్ను తన సహోదరుని ఎడలను తన కౌగిటి భార్య ఎడలను తాను చంపక విడిచి తన కడమ పిల్లల ఎడలను చెడ్డదినై ఉండును. అంటే ఈ ఆకలి బాధకు వారు వీరు అనే భేదం లేకుండా మిమ్మల్ని మీరే చంపుకొని తినే పరిస్థితి మీకు కలుగుతుంది. ఎందుకంటే శత్రువులు మిమ్మల్ని అలాంటి పరిస్థితుల్లో బంధించేస్తారు, మీకు ఆహారం పెట్టడు, మీకు తినడానికి తిండి ఇవ్వడు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉంటారు కాబట్టి మీకు ఆహారం దొరక్క మిమ్మల్ని మీరే చంపుకొని తినే దుస్థితిలోకి వెళ్ళిపోతారు అని వారిని హెచ్చరిస్తూ చెప్పిన మాటలను వీరు వక్రీకరించి దేవుడు చేయమన్నాడు అంటున్నాడు, ఇలా జరుగుతుంది అని చెప్తున్నాడు. కానీ ఇలా చెయ్యి చెయ్యండి అనేదానికి, ఇలా జరుగుతుంది అని చెప్పేదానికి, ఇలా చెయ్యండి అని చెప్పేదానికి, ఇది ఒక ఆచారంగా మీరు పాటించండి అని చెప్పేదానికి ఎంతో వ్యత్యాసం ఉంటుంది అది. కానీ ఈ దుర్మార్గులు ఇలా మాట్లాడుతున్నారు. అలాగే యాభై ఐదో వచనంలో అతడు తాను తిను తన పిల్లల మాంసంలో కొంచెమైనను వారిలో నెవరికిని పెట్టడు, ఏలయనగా మీ శత్రువులు మీ గ్రామములన్నిటి యందు మిమ్మల్ని ఇరుక్కుపరుచుట వలనను ముట్టడి చేయుట వలనను వానికి మిగిలినదేమీ ఉండదు, తినడానికి ఏమీ ఉండదు. కాబట్టి వాళ్ళు ఇరుకుల్లో పెట్టేశారు కాబట్టి, ముట్టడి వేసున్నారు కాబట్టి ఇలా మీరు చేస్తారు అని చెప్పాడు. అలాగే యాభై ఆరు యాభై ఏడు వచనంలో మనం చూసాం, అలా వారు ఆ పరిస్థితులు జరుగుతాయన్నాడు. అందుకే అని చెప్పి తర్వాత ఈ వచనాలు కింద వారు చెప్పరు. చూడండి, యాభై ఎనిమిదో వచనంలో ఏమంటున్నాడు దేవుడు? నీవు జాగ్రత్త పడి, నువ్వు జాగ్రత్త పడు, నువ్వు జాగ్రత్త పడి ఈ గ్రంథంలో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి గైకొనుచు, అనుసరించుచు గైకొనున్నప్పుడు ఈ సమస్యలు నీకు రావు. అలా గైకొనుచు నీ దేవుడైన యెహోవాను ఆ మహిమగల భీకరమైన నామమునకు భయపడని ఎడల నీకు ఇవి సంభవిస్తాయి అని చెప్పాడు. యాభై తొమ్మిదో వచనంలో యెహోవా నీకును నీ సంతతికిని ఆశ్చర్యకరమైన తెగుళ్లను కలుగజేయును, అవి దీర్ఘకాలముండు గొప్ప తెగుళ్లును చెడ్డ రోగమునై ఉండును అని సెలవిచ్చాడు. అంతేకాకుండా చూడండి, మనం చూసినప్పుడు ద్వితీయోపదేశ కాండంలో దేవుడు చప్ప చక్కగా ముందే ఈ విషయాలన్నీ వారికి తెలియజేస్తున్నాడు.
దేవుడు ఈ విషయాలన్నీ ముందే వారికి తెలియజేస్తూ చూడండి, ముప్పయో అధ్యాయంలో ముప్పై అధ్యాయంలో మనం చూసినప్పుడు ముప్పయో అధ్యాయము ఆ పంతొమ్మిదవ వచనంలో ఇలా చెప్తున్నాడు మోషే గారు, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను మీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్ష్యములుగా ఉంచుచున్నాను అన్నాడు. ఎందుకంటే మీరు రేపు మాకు మీరు చెప్పలేదంటారేమో, అందుకే ఆకా భూమి ఆకాశములను నేను మీకు మీపై సాక్ష్యంగా ఉంచి ఈ విషయాలన్నీ నేను చెప్పాను. రేపు జరిగే పరిస్థితులకు దేవుడు బాధ్యుడు కాదు అని వారికి తెలియజేశాడు. అలాగే చూడండి, ముప్పై ఒకటో వచనంలో కూడా దేవుడు ఇలా అంటున్నాడు, ఇదిగో నీవు మీ పితరులతో పండుకొని బోవు బోచున్నావు అని మోషే, నువ్వు చనిపోతున్నావు. ఇలా నువ్వు చనిపోయిన తర్వాత ఈ జనులు ఎలా, వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ముందే చెప్తున్నాను, కాబట్టి వారిని జాగ్రత్తగా ఉండమని చెప్పు అని చెప్తూ, ఈ జనులు లేచి ఎవరి దేశమున తాము చేరి వారి నడుమ నుందుదురో ఆ జనుల జనుల మధ్యను వ్యభిచారులై అన్యజనుల దేవతల వెంట వెళ్ళి నన్ను విడిచి నేను వారితో చేసిన నిబంధనను మీరుదురు అని, ఇలా మీరుదురు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే వీరిని ఐగుప్తు దేశం నుండి దేవుడు తీసుకొని వస్తూ దాదాపుగా నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉండి ఏడుస్తూ నెత్తి నోరు కొట్టుకొని బాధపడుతూ తండ్రి మమ్మల్ని రక్షించు రక్షించు అని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు దేవుడు వారిని ఆ బానిసత్వం నుండి విడిపించి వారిని అబ్రహాముకు సెలవిచ్చినట్లుగా, అబ్రహాంతో వాగ్దానం చేసినట్లుగా కనాను దేశమును వారికి ఇస్తానని చెప్పాడు. ఆ సమయంలో కనాను దేశంలో కనానీయులు అనేవారు కొంత ఉన్నారు, జీవిస్తున్నారు. వారి ప్రవర్తన ఎలా ఉంటుందంటే భయంకరమైన పరిస్థితిలో వారు ఉంటారు, ఘోరమైన పాపాలు చేస్తూ వారు ఉంటారు. ఈ విషయం నేను ఒక వీడియో కూడా చేశాను. కనానీయుల ఆరాధన విధానం ఎలా ఉంటుందో నేను ఒక వీడియో కూడా చేశాను, నా ఛానల్లో ఆ వీడియో ఉంటుంది, చూడండి. అలా వారు ఎలాంటి వారి ఆరాధన ఎలాగుంటుందంటే దేవాలయంలోనే కొంతమంది వేశ్యలు ఉంటారు. ఆ వేశ్యల దగ్గరికి వెళ్ళి ఆ దేవాలయంలోనే వారు సంభోగం చేస్తూ దేవుణ్ణి ఆరాధించాలనే ఒక పద్ధతిని వాళ్ళు పెట్టుకున్నారు. సంభోగం అంటే మీకు తెలుసు కదా, సెక్స్ చేసుకుంటూ వ్యభిచారం చేస్తూ ఆ దేవుడి ముందట వారు సంభోగం చేస్తూ ఎలా భయంకరమైన భంగిమలతో వారు ఆ నీచమైన కార్యము ఆ గుళ్ళో చేస్తూ దేవుణ్ణి మెప్పిస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు వారి వర్షములు, పంటలు, పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతాయని దేవుడు వాళ్ళ దేవుడు సంతోషపడతాడని వారు ఆచారంగా పెట్టుకున్నారు. అంతేకాకుండా పుట్టిన పిల్లలను వారు వారి దేవుళ్లకు అగ్నిగుండంలో వేయడము, బలి అనేది ఇవ్వడము జరుగుతూ ఉంటుంది. నిర్దాక్షిణ్యంగా పుట్టిన పిల్లలను దేవుడికి సమర్పించుకుంటున్నామని చెప్పి అగ్నిగుండంలో వేసేస్తూ ఉంటారు. ఇలాంటి దుష్కార్యాలు చేస్తున్న కనానీయులు నేను వారిని వెళ్ళగొట్టి మీకు ఆ దేశాన్ని ఇస్తున్నాను. కాబట్టి మీరు వారు చేస్తున్నట్లు మీరు చేయకండి. అందులోకి వెళ్ళిన వెంటనే అక్కడున్న అక్కడున్న బలిపీఠాలను పడగొట్టండి, వారిని నిర్మూలనం చేసేయండి. వారి పాపాలు విస్తారంగా శృతి మించిపోయాయి, భూమి వారిని కక్కివేసింది అని ఉంటుంది బైబిల్ గ్రంథంలో. అలా వారు చేసిన దుర్మార్గ క్రియలకు వారిని భూమి మీద నుంచి కొట్టివేసి ఆ మంచి ప్రదేశాన్ని, పాలు తేనెలు ప్రవహించే ప్రదేశాన్ని ఇజ్రాయేలీలకు దేవుడు ఇవ్వడం జరుగుతుంది. అలా నేను ఇస్తున్న ఈ దేశంలో మీరు వెళ్ళి వారు చేసినట్లు మీరు ఉండకండి, వారు చేసినట్లు మీరు కూడా చేస్తే వారికి ఏదైతే సంభవించిందో అదే మీకు కూడా సంభవిస్తుంది. అలా కాకుండా నేను చెప్పిన మార్గంలో, నేను చూపించిన మార్గంలో, నేను ఇచ్చిన ధర్మశాస్త్రం ప్రకారం మీరు నడుచుకుంటూ ముందుకు వెళ్తే మీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది. లేదా నేను చెప్పినట్టు నడవకపోతే నేను మిమ్మల్ని చేయి విడి చేస్తాను. అప్పుడు మీ చుట్టూ ఉన్న దేశాల రాజులు మీపై దాడులు చేస్తారు, మిమ్మల్ని బందీలుగా పట్టుకొని మిమ్మల్ని హింసిస్తారు. అప్పుడు మీకు తినడానికి కూడా తిండి ఉండదు. ఆ సమయంలో మీరు కన్న పిల్లల్నే మీరు తినే దుస్థితిలోకి వెళ్ళిపోతారు అని చెప్పడానికి మీరు ఇవి చేయండి, వీటిని ఆచరించి మీ పిల్ల మీకు పుట్టే పిల్లల్ని మీరే తిని మీరు జీవించండి అని చెప్పడానికి ఎంతో తేడా ఉంటుంది. అలాంటి దుర్మార్గమైన మాటలను ఈ మతోన్మాదులు ప్రజల మధ్యలోకి తీసుకుని వెళ్ళి బైబిల్ను తప్పుగా చూపిస్తున్నారు. కాబట్టి వాస్తవాలు ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి. వాతావరణ శాఖ గురించి మనకు తెలుసు. వాతావరణ శాఖ వారు ఒక విషయాన్ని తీసుకుని వచ్చి చెప్తూ ఉంటారు. రాబోయే మూడు దినాల్లో భూకంపాలు, అలాగే తుఫాను రాబోతుంది, భయంకరమైన గాలులు, దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల వేగంతో విస్తారంగా గాలులు రాబోతున్నాయి. ఇంటి పైకప్పులు కూడా ఊడిపోయి గాలిలో ఎగిరిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు జాగ్రత్త పడండి, ఇళ్లలోంచి బయటికి రాకండి, ఇళ్లలోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు రోజులు భయంకరమైన తుఫాను రాబోతుంది. నదులు సముద్రములన్నీ కూడా నీటితో నిండిపోయే ప్రమాదం ఉంది. ప్రమాద హెచ్చరిక ప్రకటిస్తుంది ప్రభుత్వము. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇళ్లలోంచి బయటికి రాకండి అని వాతావరణ శాఖ చెప్తున్నప్పుడు వాళ్ళు చెప్తున్నా వినకుండా నువ్వు ప్రయాణాన్ని ఒకటి ఏర్పరచుకొని ప్రయాణంలోకి వెళ్ళి అక్కడ ఆ తుఫాన్లో ఇరుక్కొని అక్కడ నీవు ప్రాణ ప్రాణభయంతో రక్షించండి, కాపాడండి అని అరుస్తూ నువ్వు కేకలు పెట్టినంత మాత్రాన అక్కడ ఎవరు ఉండకపోతే నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతావు? నీకు తినేదానికి ఆహారం లేదు. మనం చూసాము, గత కొద్ది రోజుల క్రితమే చెన్నై పట్టణంలో తుఫాను వచ్చినప్పుడు మద్రాసు పట్టణాన్ని నీళ్ళన్నీ ముంచివేస్తే బయటికి రాని పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. గొప్ప గొప్ప వారు, సినిమా యాక్టర్లు, గొప్ప గొప్ప ధనవంతులు, ఎంతో డబ్బున్న ధనవంతులే డబ్బు కోట్ల రూపాయల డబ్బు వాళ్ళ దగ్గర ఉంది, కానీ తినడానికి తిండి లేదు. అప్పుడు వారు వారి మిద్దెలెక్కి ఇలా వేడుకున్నారు, మాకు ఆహారం ఇవ్వండి, మేము చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నాము, మాకు ఆహారాన్ని ఈ హెలికాప్టర్ల ద్వారా ఆహారాన్ని పంపించండి అని బ్రతిమలాడి అడుక్కున్నారు. ఎందుకు కోట్ల రూపాయల అధిపతులు ఆహారం కోసము బ్రతకాలనే ఆశతో మాకు ఆహారాన్ని పంపించండి అని అడుక్కున్న పరిస్థితి మనం ఆ రోజు చూసాం. అలాంటి గొప్ప గొప్ప సినిమా వాళ్ళు, సినిమా యాక్టర్లు, హీరోలు అని చెప్పుకుంటున్న వారు తినేదానికి తిండి లేక ఎప్పుడో పది రోజులది పాసిపోయినది ఎండిపోయిన రొట్టెలు, పాసిపోయిన రొట్టెలు అన్నాన్ని, ఎండిపోయిన రొట్టెలను పైనుంచి హెలికాప్టర్ నుంచి వేస్తే కింద పడిపోయిన దాన్ని ఏరుకొని తిని తిని జీవించిన కొద్ది దినాలైన వారు అలా జీవించారు. అంతటి దుర్భరమైన పరిస్థితిలో వారు అక్కడ ఉన్నారు. అంటే ఈ ఆధునిక కాలంలో ఇలా అంటే అప్పుడు ఉన్న రాజుల కాలంలో రాజులు వారు ఒక దేశాన్ని ఆక్రమించుకునేటప్పుడు వారు అక్కడ ఉన్న ప్రజలను ఎలా హింసిస్తారో అనేది మనకు చరిత్రలోకి వెళ్తే మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఆలోచించండి. అలాంటి సమాచారాన్ని, మంచి సమాచారాన్ని ఇచ్చిన ఛానళ్ళ మీద అక్కడ ఇబ్బందులు పడిన వారు లేదా దాన్ని అర్థం చేసుకుని తప్పుగా అర్థం చేసుకున్నవాడు చూడండి ఈ ఛానల్ వారు ఎంత దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నారో. ఇలాంటి ఛానళ్ళు మన దేశానికి అవసరమా? ఇలాంటి ఛానల్లో పనిచేసే వాళ్ళని దేశం నుండి వెలివేయాలి. ఇలాంటి దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు అంటే దానికి ఎంతవరకు దానికి న్యాయమో, అది ఎంతవరకు సమంజసమో మీరు ఆలోచించండి. అలా దేవుడు కూడా జరగబోయే విషయాలు చెప్తున్నాడు, మీరు జాగ్రత్త పడండి అని. జాగ్రత్త పడమని చెప్పితే దాని గురించి చెప్పట్లేదు. జాగ్రత్త పడండి అన్న దేవుడు జాగ్రత్త పడమంటున్నాడు అని ఆ విషయాలు చెప్పట్లేదు. చూడండి, అన్యాయం అన్యాయం అంటున్నాడు, కానీ వాడు బాగుంటే ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుందో అని అది మాత్రము ఆలోచించట్లేదు దుర్మార్గులు, దుష్టులు. కాబట్టి మీరైనా ఆలోచించండి, సత్యాన్ని గ్రహించండి, వాస్తవాలను ప్రజల మధ్యకి తీసుకుని వెళ్ళండి. దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా భాగస్థులు కాండి. ఇలాంటి మంచి మంచి విషయాలను మీ ముందుకు తీసుకుని వస్తూ ఉంటాను. మన Savior Jesus Christ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వారికి షేర్ చేయండి. దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా భాగస్థులు కాండి. క్రైస్తవులను మేలుకోమని చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి, ఆలోచించండి. క్రైస్తవ పెద్దలారా, క్రైస్తవ సహోదరులారా, సోదరులారా, క్రైస్తవ అక్క చెల్లెలారా, ఆలోచించండి. దేవుని నామానికి భయంకరమైన అవమానం జరుగుతుంది. భయంకరంగా దేవుణ్ణి దూషిస్తున్నారు, తిడుతున్నారు. బైబిల్ని, బైబిల్లో ఉన్న దేవుణ్ణి, మన కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు గారిని, మన కోసం ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు గారిని అమనాభూతులు తిడుతున్నారు. ఆలోచించి మీరు మేల్కోమని, సత్యాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు. Thank you.